రోజు చేసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి మీటింగ్ అయింది ఇది. దిశ అంటే District Development Coordination and Monitoring Committee. So Hindupuram MP గారు ఈరోజు మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో విచ్చేసిన జెడ్పీ చైర్పర్సన్ గారికి, అధికారులు అందరికీ స్వాగతిస్తూ జస్ట్
అదేవిధంగా గౌరవ కలెక్టరు, మెంబర్ సెక్రటరీ అయినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కూడా బొకేతో సన్మానించవలసి కోరుతున్నాం సార్. తర్వాత గౌరవనీయ
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు గిరిజమ్మ గారు, అదేవిధంగా దిశ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు కె చక్రవర్ధన్ రెడ్డి గారు, శివశంకర్ గారు, మీనాక్షి గారు, నరసింహులు గారు, రామాంజనాయక్ గారు, అదేవిధంగా సర్పంచులు సువర్ణ గారు, భారతి గారు, రామాంజనాయక్ గారు, నరసింహమూర్తి గారు, కమ్మన్న గారు, అదేవిధంగా దిశ కమిటీ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి అధికారులు, అనధికారులు, పాత్రికేయులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మొట్టమొదటి సమావేశం ఈరోజు జరుపుకుంటున్నాం. దాదాపుగా 43 ఉన్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత స్కీమ్ సంబంధించినటువంటి ఇవన్నిటి మీద ఒక రివ్యూ కమిటీ చేసి భవిష్యత్తులో అన్ని విధాలా ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని సవ్యంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా మన రాష్ట్రం దాదాపుగా గత అదే క్రమంలో 20 సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. ఈ క్రమంలో ఈ కొత్త ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది. ఈ వ్యవస్థలన్నీ కూడా గాడిలో పట్టి అభివృద్ధి పదంలో నడిపించాల్సినటువంటి బాధ్యత మనందరి భుజస్కంధాల మీద ఉంది. అధికారులు అయితేనేమి, పొలిటికల్ లీడర్స్ అయితేనేమి, ఎమ్మెల్యేస్ అయితేనేమి, ఎంపీస్ అయితేనేమి, అందరూ కూడా జడ్పీ చైర్మన్ గారు అయితేనేమి, అందరూ కూడా ఒక సమిష్టి నాయకత్వంలో పనిచేసి ఈ సత్యసాయి జిల్లా అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పడతారని ఆశిస్తున్నాను. కాబట్టి అధికారులు కూడా మీ బాధ్యత మా బాధ్యత, వచ్చినటువంటి ఏ అమౌంట్స్ వచ్చినా కూడా దాన్ని సక్రమంగా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే భ్రష్టు పట్టిపోయినా, ఇప్పుడే వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని సవ్యంగా నడిపించాలి. గతం గతః నభినో భవిష్యతి, గతాన్ని వదిలేయండి, మనం కూడా అంతా మార్చుకుందాం. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి సాధించాలంటే మీ యొక్క కృషి అవసరం. అందుకోసమే అందరూ కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఒక్కొక్క సబ్జెక్ట్ని వాళ్ళ ఏమి చేశారు, భవిష్యత్తులో ఏం చేస్తారు, దానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా మీరు రివ్యూ చర్చించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you. Ramarao గారి యొక్క కృషితో, శివరామకృష్ణయ్య గారి యొక్క ఇంజనీర్ సలహాతో ఆ రోజు హంద్రీనీవాకి ఒక ఫౌండేషన్ వేసి తద్వారా ఈరోజు హంద్రీనీవా దాదాపుగా ఈ జిల్లాలో అప్ టు కర్నూలు జిల్లా నుండి అప్ టు చిత్తూరు జిల్లా వరకు కూడా ఈరోజు హంద్రీనీవా నీళ్లు వెళ్తున్నాయి. భూగర్భ జలాలు కూడా పెరిగినాయి. అదే క్రమంలో అన్ని ప్రాంతాలకు నీళ్లు వచ్చినాయి. ఇప్పుడు సమృద్ధిగా దాదాపుగా అన్ని కూడా సవ్యంగా నడుస్తున్నాయి. అదే క్రమంలో హంద్రీనీవా కూడా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ వైడనింగ్ అయితేనే స్ట్రెంథనింగ్ కూడా దాదాపు 750 కోట్ల రూపాయలు కూడా గతంలో వేరుశనగ అయితేనేమి, ఇప్పుడైతే వేరుశనగ కానీ బాగా ఇబ్బంది పడి అది బాగా ప్రాబ్లం అయి వైరస్ వచ్చి నష్టం జరుగుతున్నటువంటి తరుణం. అదే క్రమంలోనే ఈరోజు పండ్ల తోటలకి మన అనంతపురం జిల్లా ప్రసిద్ధి చెందింది. దానికి కారణం ఏమంటే మనం మన జిల్లాలో పండించేటువంటి పంటలు, ఫ్రూట్స్ అనేవి చాలా నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి పంటలు పడుతున్నాయి, పండ్లు పడుతున్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు దేశ విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి తరుణం. అందుకోసమే అగ్రికల్చర్ అనేది ప్రధానమైనటువంటి అంశం. మీరు అగ్రికల్చర్
ఉన్నారు కమిషనర్ గారు, ఆయన తర్వాత డిప్యూటీ సీఎం గారు డిస్కషన్లో ఉన్నారు. ఇది అయిపోయిన వెంటనే డిసిషన్ అనేది తీసుకుంటారు సార్.
ఇక్కడ మీరు క్లారిటీ ఉండాలి, ఇది ఉంటే చెప్పాలి కదా.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. అదే సార్, 175 వరకు కంప్లీట్ అయిపోయినాయి. అంటే ఇంకా అంటే మండల వైజ్ రిపోర్టు తెప్పిస్తాను, ఇప్పుడు తెప్పిస్తాను సార్.
గుబ్బ, తలుపుల, కనగానపల్లి, ధర్మవరం, తర్వాత బుక్కపట్నం, రామగిరి, పరిగి, 10 మండలాలు.
టోటల్ సంబంధించి ప్రభుత్వం నుండి ఏమి ఇవ్వగలుగుతాం వీళ్ళకి?
ఈ క్రాప్స్ అంటే దానికి ఇన్వాల్వ్మెంట్ రైతులే ప్రీమియం కట్టుకోవాలనేది ఇప్పుడు జరుగుతుంది సార్. ఖరీఫ్ వరకు గవర్నమెంట్ పే చేస్తామన్నారు సార్. క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ ఇప్పుడు మనకు ప్లానింగ్ డిపార్ట్మెంట్, వ్యవసాయ శాఖ రెండు సంయుక్తంగా కూడా క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాం సార్. ఈ డేటా పంపించిన తర్వాత ఈసారి దిగుబడులు తగ్గిన మండలాల్లో రెడ్ గ్రామ్ వచ్చేటప్పటికి గ్రామం ఒక ఇన్సూరెన్స్ యూనిట్గా ఉంటుంది సార్. దానికి ఇన్సూరెన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
అది
1 వీక్ 10 డేస్లో క్రాప్ కటింగ్ అవుతుంది సార్. కనీసం ఇప్పుడైనా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి చిరుద్యోగులు వెళ్ళి వ్యవసాయ దీనికి సంబంధించిన వాళ్ళు కనీసం పంటలను పరిశీలించి క్రాప్ కటింగ్ లోపల ఎవరు నష్టపోయారో అనే దాన్ని గుర్తించి ఆ రైతులకు నష్టపోయిన నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి తమ ద్వారా.
అంతే కదా, రైట్.
అంతేనా? మండలంలోనే కొంత ప్రాంతము బోర్లు వేసుకోవచ్చని చెప్తున్నారు, కొంత ప్రాంతము బ్లాక్ లిస్ట్లో పెట్టినామని చెప్తున్నారు. ఇది ఎట్లా ఎప్పుడు తీసేస్తారు?
ప్రతి చెరువులో నీళ్ళు ఉంది, 80 50 అడుగులు నీళ్ళు పడేటట్లుంది అక్కడంతా. ఇంకా మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టినట్లయితే కొన్ని కొన్ని మీరు కరెక్ట్గా అసెస్ చేసి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ కరెక్ట్గా పంపించాలి సెంట్రల్ గవర్నమెంట్.
అధ్యక్షుల ద్వారా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని.
ఎస్
టీం వచ్చినప్పుడున్నా వారి దృష్టికి తీసుకురండి.
ఎస్ సార్,
సార్ దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయగలిగితే సార్ ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఉపయోగమే సార్. ఏ పంట ఎప్పుడు వేసుకోవాలా, ఎప్పుడు వేయకూడదు, ఎక్కడ ఏం వేశారు, ఏది వేసుకుంటే లాభపడతాము, ఏది వేసుకుంటే నష్టపోతాము అని ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది సార్. అది మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి సార్. మనకు ఆ ఎక్విప్మెంట్ ఉంది, మనకు కావాల్సిన మెన్ పవర్ ఉంది, ఆర్బీకేలు ఉన్నాయి. వీటి ద్వారా మనం ఎంత ఉపయోగించుకుంటే అంత ఉపయోగకరంగా మన రైతులు బాగుపడే అవకాశం ఉంటుంది సార్. దీని మీద దృష్టి సారించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం సార్. ఎక్కడెక్కడ ఏ పంటలు పెట్టాలా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేయగలిగితే, డిస్ప్లే చేయగలిగితే నష్టపోకుండా అవకాశం ఉంటుంది సార్.
అలాగే సార్.
ఇప్పుడు పంటలు చాలా చోట్ల సార్ ఏ పంట ఎక్కడ పెట్టాలా, కొన్ని టమాటా ఒకసారి 100 రూపాయలు ఎత్తుంది, ఒకసారి బయట పడేస్తున్నారు. రకరకాల పంటలు ఉన్నాయి. ఇవి ఆర్బీకాల ద్వారా మనకు పెద్ద ఆపర్చునిటీ ఉంది సార్. కలెక్టర్ గారు మీ ద్వారా కోరుతున్నాను సార్, ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా డిస్ప్లే.
పాటిస్తున్నారా? నేను సమాధానంగా స్ట్రైట్ అడుగుతున్నాను.
మనకు నెక్స్ట్
వర్క్స్ లింక్ కాదు మీ ఇద్దరికి, ఎన్ఆర్జీఎస్ వర్క్స్.
అవును సార్, ఎస్ సార్.
అతను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్.
తర్వాత త్రూ గ్రామ పంచాయతీ రెజల్యూషన్ తీసుకొని, మండల పరిషత్ రెజల్యూషన్ తీసుకొని ఆయన తర్వాత మనకు.
Break for 2 minutes. My name is Kavita Vijay Range Gowda, but official name is Kavita HD. I represent a very, very, very small mandal, which everybody knows, and they call it as a punishment zone. Hope you are poised to come into a mandal, and as it says, Development and Coordination Monitoring Committee, I look forward for certain development
కూడా
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ద్వారా మేము శాంక్షన్స్ చేసి మళ్ళీ ఆ శాంక్షన్స్ అని మండలాలకు కమ్యూనికేట్ చేస్తాం సార్. సో
ఇంతవరకు 80% అంటే 80,000 రూపీస్ ఎక్స్పెండిచర్ చేసినాక కూడా ఇంతవరకు ఇంకా ఫస్ట్ బిల్ కూడా కాలేదు. ఇంతవరకు లేబర్ బిల్ ఏమో తెలియదు కానీ మెటీరియల్ కాంపోనెంట్ బిల్స్ అయితే కాలేదు.
ఓకే, ఇప్పుడు మామూలుగా మనకు నంబర్
మిషన్ కింద రెండు కాదు విను, అదే
లోకల్గా మా అధికారులకు క్లారిటీ ఉంటుంది. ఎక్కడో ఏజెన్సీ డిపిఆర్ ఇస్తే ఎట్లా?
లోకల్ ఎమ్మెల్యేస్తో మాట్లాడి వాళ్ళు వచ్చిన వాళ్ళు బయట నుంచి వస్తున్నారు, ఏజెన్సీకి ఇచ్చారు. లోకల్ ఎమ్మెల్యేస్తో ఫస్ట్ డిస్కస్ చేసి మళ్ళీ వాళ్ళని గ్రౌండ్కి వెళ్ళమనండి. ఎందుకంటే గ్రౌండ్ వాళ్ళకు ఉంటుంది రియాలిటీ. కాబట్టి మీరు అది గైడ్ చేయండి.
ఎస్సీ గారు
ఆ గోపురమ్స్ ఎస్టిమేషన్
అవన్నీ ఇప్పుడు షెడ్స్ కంటిన్యూ చేస్తున్నారా? అవి అక్కడికే స్టాప్ చేసి
స్టాక్ లేదమ్మా, పూర్తి చేయించే బాధ్యత తీసుకుంటాము.
అదే అడుగుతున్నా.
అంటే సార్, ఈ 10 మండలాలు కాకుండా ఇంకో 10-11 మండలాలను కూడా కలెక్టర్ గారితో ఒక డీటెయిల్స్ ఈ విధంగా పడిన కారణాల వల్ల, ఎందుకంటే మనకు మేము ఒకసారి రెయిన్ఫాల్ చూపించమన్నా చూపిస్తాం సార్. జూన్లో అధిక వర్షపాతం పడింది సార్. మనకు జూలైలో ఎక్కువ పంటలు పండుతాయి సార్. జూలైలో వచ్చేటప్పటికి సరిగా వర్షాలు పడలేదు సార్. దానివల్ల పంటలు కూడా మనకు 2,44,000 హెక్టార్లలో పంటలు పడాలి సార్. దానికి మనకు పడింది ఏమిటంటే 1,49,000 హెక్టార్లలో మాత్రమే పంటలు పడ్డాయి సార్. దీన్ని బట్టి మేము ఇంకో 11 మండలాలను కూడా డిక్లేర్ చేయమని మేమైతే ఇది పంపించాము సార్. అది గవర్నమెంట్ దానికి ఒక స్టేట్ లెవెల్ కమిటీ ఉంటుంది సార్. ఆ కమిటీ వాళ్ళు 10 మండలాలని డిక్లేర్ చేయడం జరిగింది సార్.
సార్ సార్ కలెక్టర్ గారు సార్, సార్
సరే
ఉంటారు సార్. హైడ్రాలజీ ఇండెక్స్ సార్, అది గ్రౌండ్ వాటర్లో మనకు పీజోమీటర్స్ అని గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ చూస్తారు సార్. వాళ్ళ డేటా కూడా అది కూడా ఆన్లైన్ డేటానే సార్. అంటే ఇప్పుడు మన లేటెస్ట్ డ్రౌట్ రూల్స్ ప్రకారం ఆల్మోస్ట్ డేటా అంతా కూడా మనకు స్టేట్ నుంచే ఇచ్చేసేసి మనల్ని ఫిట్మెంట్ చేసేసి ప్రపోజల్స్ పంపించమంటున్నారు సార్. అందువల్ల ఏమవుతుందంటే రెండవది వచ్చేటప్పటికి ఎంత మేర వ్యవసాయ పంటలు పండాయి అనేది అగ్రికల్చర్ నుంచి ఇస్తారు సార్. రిమోట్ సెన్సింగ్ డేటా ఉంటుంది సార్. అంటే వెజిటేషన్ కండిషన్ ఇండెక్స్ అని ఇది శాటిలైట్ ద్వారా రిపోర్ట్స్
అడుగుతున్నాను సార్ నేను.
సార్.
80% ఈరోజు రైతులు మా మండలంలో దిగుబడి లేక చాలా నష్టపోతున్నారు. మరి మా మండలాన్ని ఎందుకు కరువు మండలంగా ప్రకటించలేదు అని
మనం ఆగస్ట్ నుంచే ప్రత్యామ్నాయ పంటలు ఉలవలు కలెక్టర్ గారి అప్రూవల్ తోటి ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది సార్.
సమీక్ష జరిగింది. మనం ఏమి ఇచ్చాము ఆ డ్రౌట్ మండల్స్ కి?
మనం ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ కోసం ప్రతిపాదన సబ్మిట్ చేశాం సార్ గవర్నమెంట్కి. మొత్తం 46,850 మంది రైతులు ఉంటారు సార్.
2వ తారీఖు వస్తుందా?
దానికి 62 కోట్లు వస్తుంది సార్ ఎస్డిఆర్ఎఫ్ కింద. అంటే దీంట్లో 42 38 కోట్ల వరకు ఎన్డీఆర్ఎఫ్ నిధులు ఉంటాయి సార్.
ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అయిపోయిందా?
ఎన్యూమరేషన్ అయితే సార్ గవర్నమెంట్ పంపించాం సార్, నిన్ననే పంపించాం సార్.
పంపించినామని చెప్తున్నారు. ఏ మండల్స్ పంపించినారు సార్? ఏమన్నా is there any మీ దగ్గర ఏమన్నా ఉందా రిపోర్ట్?
Yes sir,
ఏ ఏ మండలాలు?
స్లైడ్ తెచ్చుకుంటాం, ఒక నిమిషం.
కానీ పరిగి ఉంది దాంట్లో.
వృద్ధం లేదు, బ్లాక్ లిస్ట్లో పరిగి ఉంది. మేము అనేది ఏమంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మనకి వర్షపాతం
గ్రౌండ్ వాటర్
గ్రౌండ్ వాటర్ బ్లాక్ లిస్ట్లో పెట్టారు.
62 కోట్లు వస్తుంది సార్ మన జిల్లాకు. 46,850 మంది రైతులకి సుమారుగా పంపించింది పరిగి సార్. దీనికి ఇన్పుట్ సబ్సిడీ కూడా మనకు ఎన్డీఆర్ఎఫ్ నామ్స్ అంటే national disaster fund norms sir, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్. తర్వాత ఎస్డిఆర్ఎఫ్ వచ్చేటప్పటికి దీనికి అడిషనల్
22 సంవత్సరాల కింద వేసిన బోర్ ఈరోజు పంట పెడుతున్నా నేను. 22 years back water మొత్తం చేశారు అయితే పరిగి తీసి. ఓకే,
అది గ్రౌండ్ వాటర్ ఎక్స్టెన్షన్ బట్టి ఉంటుంది సార్.
మండలంలోనే కొంత ప్రాంతము బోర్ వేసుకోవచ్చని చెప్తున్నారు, కొంత ప్రాంతము బ్లాక్ లిస్ట్ లో పెట్టినామని చెప్తున్నారు. ఇది ఎట్లా ఎప్పుడు తీసేస్తారు?
ప్రతి చెరువులో నీళ్ళు ఉంది, 80-50 అడుగులు నీళ్ళు పడేటట్లుంది అక్కడంతా. ఇంకా మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టినట్లయితే కొన్ని కొన్ని మీరు కరెక్ట్గా అసెస్ చేసి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ కరెక్ట్గా పంపించాలి సెంట్రల్ గవర్నమెంట్, అంతే కదా?
అంతేనా?
రైట్. అది దీన్ని అసెస్ చేయండి మీరు ఒకసారి సెంట్రల్ గ్రౌండ్ వాటర్లో అసెస్ చేసి కరెక్ట్ స్మాల్ అమౌంట్స్. మీరు ఇప్పుడు మీరు పంచాయతీ ప్రెసిడెంట్ డబ్బులు ఏమంటే ఎట్లా అవుతుంది? మీరు
గతంలో అంటూ సర్పంచులు నిధులు ఇప్పుడు నిధులు కూడా సర్పంచ్ నిధులు కూడా వస్తున్నాయి, వాళ్ళతో చేయించండి.
ఇది బాగాలేదు కలెక్టర్ గారు. ఇది 1.2 crores after all ఒక జిల్లాలో నీకు పంచాయతీలో డబ్బులు ఉన్నాయి, ఎంపీడీ ఆఫీస్లో ఉన్నాయి, జిల్లా పరిషత్లో ఉంది. మీ జిల్లా పరిషత్ సీఈఓ గారు మీరు కూడా ఒక మీటింగ్ పెట్టేసి మొత్తం అందరినీ పిలిచేసి ఎంపీడీఓస్ అందరినీ పిలిచి మాట్లాడి పంచాయతీలో డబ్బులు ఉంటే అవి తీసుకొని టేకప్ చేయండి, లేకపోతే మండల పరిషత్ నుండి డబ్బులు తీసుకొని టేకప్ చేసేది కాదు, ఇప్పుడు చెప్పేది కాదు. మీరు ఇమీడియట్ గా దీన్ని టేకప్ చేయండి. విత్ ఇన్ 2-3 months లోపల నెక్స్ట్ మీటింగ్ లో కంప్లీట్ అయిపోయాడు.
15th finance grant అనేది సార్ ఇప్పుడు
కొద్దిగా ఉన్నాడు సీఈఓ మాట్లాడి. సీఈఓ గారు చెప్పండి.
ఈ 15th finance grant అనేది సార్ తమరంటూ మనకి ఇప్పుడు 70% మనం గ్రామాలకు వెళ్తుంది సార్. 15% మండల పరిషత్, 15% జెడ్పీకి వస్తుంది సార్.
ఇప్పుడు మార్చారు గైడ్ లైన్స్.
అవును అవును మార్చారు.
ఈ జిల్లాలో 2,65,000 పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది సార్. 99.45% డిస్ట్రిబ్యూషన్ జరిగింది సార్. పెన్షన్ డిస్బర్స్మెంట్లో ఏదైతే ఇష్యూ అయితే లేదు సార్. అది మన తమరు చెప్పినట్లు ఏదైతే ఇనెలిజిబుల్ ఉన్నాయో వాటికి సంబంధించి ఒక పైలట్ విలేజ్ ఎంక్వైరీ చేశారు సార్. అది ఇంకా ఆ స్టేట్ లెవెల్లో ఎంక్వైరీకి రావాల్సి ఉంది సార్. అది స్పౌస్ పెన్షన్ కూడా ఇప్పుడు ఏదైతే ఉన్నాయో అవి కూడా భర్త చనిపోయిన వాళ్ళకి ఇమీడియట్ అట్లే నెక్స్ట్ మంత్ కంటిన్యూషన్ అనేది కూడా జరుగుతుంది సార్. తర్వాత నెక్స్ట్ అరియర్స్ కూడా ఈ మంత్ తీసుకోకపోతే 2 months arrears కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ అనుమతించింది సార్. పెన్షన్ వరకు ఇష్యూ లేదు సార్, జరుగుతుంది సార్. మరి ఇనెలిజిబుల్ సంబంధించి ఎంక్వైరీస్ కనగానపల్లి ఒకటి చేశాం సార్, ఒక 62 తొలగించారు. తర్వాత ఒక 72 మెడికల్ బోర్డుకి రాసాం సార్, అది ఎంక్వైరీ కూడా అయిపోయింది సార్. అవి కూడా చేసుకుంటాం సార్. తర్వాత పైలట్గా స్టేట్ వైడ్ ఒక 26 గ్రామాల్లో పైలట్ చేశారు సార్. అందులో మనం కూడా మడకశిరలో ఒక విలేజ్ పైలట్ చేశాం సార్. దాని మీద గవర్నమెంట్ నుంచి డెసిషన్ వచ్చిన తర్వాత మిగతా గ్రామాల్లో కూడా వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తాం సార్.
కాన్స్టిట్యున్సీలో సోమందేపల్లి మండలంలో చల్లాపల్లిలో 45 మెంబర్స్ అనర్హులు ఉన్నారు. వాళ్ళ వయసు 50 కాదు, 40, 45 ఏళ్ళు వాళ్ళకందరికీ ఆధార్ని మల్టిప్లై ఇచ్చేసేసి డూప్లికేషన్ తీసుకొని వచ్చి వాళ్ళు ఈరోజు పెన్షన్ లబ్ధి పొందుతున్నారు. కాబట్టి వాళ్ళ అనర్హులు. కాబట్టి
చాలా మంది చేనేత కార్మికులు ఇదివరలో చేనేత కార్మికుల కింద పెన్షన్ తీసుకుంటారు. 5 ఏళ్ల తర్వాత చాలా మంది చేనేత కార్మికులు అక్కడ ఆ రంగం నుంచి బయటకు వచ్చి వేరే రంగంలో స్థిరపడ్డారు. కానీ వాళ్ళందరినీ ఈసారి ఏమన్నా వెరిఫై చేసి ఆ చేనేత పెన్షన్ తొలగించే అవకాశం ఏమన్నా ఉందా?
సార్ యాక్చువల్
పల్లిలో ఉద్దేశపూర్వకంగానే తొలగించారు. ఆ తర్వాత రెక్టిఫై చేయాలి.
ఇప్పుడు తీసుకునే అవకాశం ఉందా సార్? ఇప్పుడు లేదు సార్, ఇంకా కొత్త వాటికి ఇంకా విధి విధానాలు రాలేదు సార్. దానికి అది
షార్ట్ టర్మ్ ట్రైనింగ్స్ అనేది చేయడం జరుగుతుంది సార్. లాస్ట్ మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత యాజ్ పర్ మిగిలిన టార్గెట్ని కంప్లీట్ చేయడం జరిగింది sir. And we are waiting for the next target and proposal కూడా పంపించాం సార్ PMKVY కింద.
ఇప్పుడు
గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఉంది అండ్ నాక్ ఉంది. అండ్ రీసెంట్గా హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ కింద కూడా 3 బ్యాచెస్ ఆఫ్ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తున్నాం సార్. అలాగే మడకశిర గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉంది, బుక్కపట్నం పుట్టపర్తి వచ్చేసి బుక్కపట్నం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో ఉంది సార్. అండ్ అకాడమిక్ సంబంధించి 120 టార్గెట్ వచ్చింది సార్ పెనుగొండ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి. 120 కంప్లీట్ చేసాము. అండ్ ఫర్దర్గా 60 ఎక్స్టెన్షన్ చేసుకొని ఇప్పుడు as of now 30 members batch జరుగుతుంది సార్. అండ్
అప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్లోనే చేసుకున్నారు అనుకోండి సార్, విత్ ఇన్ డిస్టిక్ ఇస్తున్నారు. ఆ తర్వాత అది స్టార్ట్ ఇచ్చేది ఇక్కడ కాదు సార్, స్టేట్లో ఇస్తారు సార్.
ఇచ్చేది కాదండి, ఇవన్నీ ఇచ్చారు మన మినిస్టర్ దగ్గర, గడ్కరీ దగ్గర.
జిల్లాలో 57 హాస్టల్స్ ఉన్నాయి సార్. 57 హాస్టల్స్ ఉన్నాయి సార్, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్. అందులో 44 ప్రీ మెట్రిక్ హాస్టల్స్ సార్, 13 వచ్చి పోస్ట్ మెట్రిక్ హాస్టల్ సార్. మాకు స్ట్రెంత్ వచ్చేసి 5500 మెంబర్స్ ఉన్నారు సార్, బాయ్స్ గర్ల్స్ ఇద్దరు కలిపి. ప్రైవేట్ బిల్డింగ్స్ వచ్చేసి మాకు 57 హాస్టల్స్కి 15 ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి sir. Remaining 42 government buildings ఉన్నాయి సార్. మాకు ఈ ఇప్పుడున్న మెయిన్ ప్రాబ్లమ్స్ మాకు హాస్టల్స్లో చాలా రిపేర్స్ ఉన్నాయి సార్. టాయిలెట్స్ అధ్వాన స్థితిలోకి వచ్చినాయి సార్. మాకు toilet repairs, additional toilets, bathrooms, తర్వాత రూఫ్ లీకేజెస్తో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ వర్షాకాలం వచ్చినప్పుడు.
నువ్వు డైరెక్ట్గా చెప్పమ్మా అంతతో.
సార్. అది ఏపీ
1 మినిట్ ఉండమ్మా, ఇప్పుడు మీటింగ్ ఉంది కాబట్టి చెప్తాను నీకు.
అమ్మా
sir
MP గారికి
బీసీ
గ్రామంలో అనర్హత ఏదుందో ఆ ప్రజలకు వివరించి చెప్పండి. వాళ్ళు చేసిన తప్పుకి మా ప్రభుత్వానికి కానీ మనకు కానీ మీకు కానీ చెడ్డ పేరు రాకూడదు.
సార్ ఫస్ట్ ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తాం సార్.
కావడం జరిగింది. తర్వాత ముదిగుబ్బ ఒక జంక్షన్ వరకు చేయడం జరిగింది సార్. అక్కడ ముదిగుబ్బ జంక్షన్ వరకు లో పూర్తిగా అది కరెక్ట్ గా
చాలా దూరదృష్టి ఉన్న మన నాయకుడు ముఖ్యమంత్రిగా మనకు నారా చంద్రబాబు నాయుడు రావడం మనందరికీ గర్వకారణం. ఇలాంటి విజన్ ఉన్న లీడర్ను మనం
ఇన్స్పెక్షన్ చేసి మనకు లాంగ్ బ్యాకే ఇచ్చినారు సార్, అలైన్మెంట్ ఇచ్చారు సార్. కాకపోతే మళ్ళీ రీసెంట్గా మన
నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉంది పెండింగ్ ఫైల్, అంతేనా?
సార్, అది యాక్చువల్గా పవర్ గ్రిడ్ వాళ్ళది పెండింగ్ సార్ అది.
మీ చేతిలో ఉందా?
వీళ్ళిద్దరి కోఆర్డినేషన్తోనే పెండింగ్ ఉంది.